J N T V.
నా పేరు పత్తిపాటి విజయ్ అండి. ఈరోజు ఈ అంజనీ సిమెంట్ చిట్టినాడు వారు మేము ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ కూర్చొని నిరసనలు తెలియజేస్తున్నా కనీసం స్పందించే పరిస్థితి లేదు. ఈ అంజనీ సిమెంట్ యాజమాన్యం నుంచి దుమ్ము ధూళితో ఇక్కడ ప్రజలంతా కూడా అనారోగ్యానికి గురి కావడం జరుగుతుంది. ఈ అనారోగ్యంలో విచిత్రమైనటువంటి రోగాలు రావడం జరుగుతుంది. ఇక్కడ శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, మహిళలకైతే ముఖ్యంగా గర్భకోశ సంబంధిత వ్యాధులు ఎక్కువగా రావటం జరుగుతుంది. ఇక్కడ కోదాడ కానీ జగ్గయ్యపేట కానీ వెళ్తే ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేయటం లేదు. హైదరాబాద్ కానీ విజయవాడ కానీ పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అక్కడికి పోవాలంటే ఆర్థిక అసమానతలు, వీళ్ళకి అంత అమౌంట్ కూడా సమకూర్చుకునే పరిస్థితి లేదు. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి సిమెంట్ సిమెంట్ పరిశ్రమలు ఉచిత వైద్యాన్ని అందించాల్సిన బాధ్యత ఉంది. మీరు ఉచిత వైద్యాన్ని అందించాలని చెప్పేసి వారిని పలుమార్లు వేడుకున్నా కూడా ఎప్పుడు కూడా స్పందించలేదు. అదేవిధంగా రైతుల పొలాలను కూడా వీళ్ళు దౌర్జన్యంగా లాక్కోవడం జరుగుతుంది. రైతు పొలం నా పొలం అని చెప్పేసి తను స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే ఎస్ఐ గారు ఎంఆర్ఓ గారిని సర్టిఫై చేసి ఈ కేసు ఎవరిది, ఈ పొలం ఎవరిదని నిర్ధారించమంటే ఎంఆర్ఓ గారు ఈ పొలం ఈ పొలం ఫలానా రైతుదని ఇచ్చినా కూడా వీళ్ళు యాజమాన్యం వారు అప్పటికప్పుడు వీళ్ళకి మైండ్స్ చేతిలో ఉందని చెప్పేసి టిప్పర్ల టిప్పరు ఆ పొలాలలో కొట్టించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా వాటర్ అండి, వాటర్ విపరీతమైనటువంటి పొల్యూషన్, అవి తాగుదామంటే దుర్వాసన. ఇక్కడ కూలీ కూలీలుగా వెళ్ళినటువంటి రైతులకు కూడా ఎక్కడో ఉన్నటువంటి మినరల్ ప్లాంట్లకు తీసుకొచ్చి మినరల్ వాటర్ తాగడానికి అందించాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా పంట విషయానికి వస్తే బెత్తెడ బెత్తెడ మందం, ఒకే రోజులో బెత్తెడ మందం మట్టి పట్టుకొని దుమ్ము ధూళితో కొట్టుకుంటే ఆ పొలానికి ఎలాంటి మందు కొట్టినా ఏ విధంగా పడుతుందండి? ఈ రకమైనటువంటి ఇబ్బందులతో ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి నష్టపోయిన రైతాంగానికి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఉచిత విద్యా వైద్యాన్ని అందించాలని స్థానికులు ఇక్కడికి వచ్చి నిరసనలు తెలియజేస్తుంటే ఈ యాజమాన్యం వారు ఇప్పటి వరకు కూడా స్పందించడం లేదని చెప్పేసి నేను మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.